Welcome to CLUE Today News. Buddha Bharat International ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళటానికి 208వ వారం నిత్య పూలమాలల కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ రోజు ముఖ్య అతిథిగా మామిండ్ల చిత్తారి యాదవ్ చైర్మన్, గట్టు మైసమ్మ దేవాలయం, ఘట్కేసర్ మున్సిపాలిటీ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మామిండ్ల చిత్తారి యాదవ్ గారు మాట్లాడుతూ ఈ రోజు భారతదేశం ప్రపంచంతో పోటీ పడుతుంది అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన రాజ్యాంగం వల్లనే అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేకల దాస్ అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం, మంగు శ్రీనివాసరావు, మంగు రాధిక, కట్కూరి నరసింహరావు, బండారి రామదాస్ అధ్యక్షుడు అంబేద్కర్ యువజన సంఘం ఈడబ్ల్యూసి కాలనీ, గట్టయ్య అధ్యక్షుడు కురుమా సంఘం ఘట్కేసరి మున్సిపాలిటీ, చెల్లాపురం నారాయణ, కె సత్యం, మేకల నర్సెస్ రమేష్, మేకల నర్సింగం, గంగారాం, అంజయ్య, ఈ Jagadish, T Sriram, Balanagaram Ganesh Goud, Krishnamraju, E Vishnu, G Praveen, J Akhil, J Sai Charan, A Lalit, Dattu తదితరులు పాల్గొన్నారు.
చెప్పులు కాకపోయింటే అదే ఒక ఉంటే ఖచ్చితంగా మన దేశానికి ప్రధాని అయ్యేవాడు. ఆ రకంగా పురోగతి చేయాలి. మన పురోగతి స్వతంత్ర భారతంలో తొలి ఎన్నికల్లో జరిగిన 1950 నుంచి ఆయన చనిపోయే వరకు 1986 వరకు పార్లమెంట్ సభ్యుడిగా కూడా ఉన్నారు. దేశంలో ఎక్కువ కాలం క్యాబినెట్ మంత్రిగా గాను ఆయన రికార్డు సృష్టించారు. అంటరానితనానికి వ్యతిరేకంగా సామాజిక సమానత్వానికి మద్దతుగా ఆయన ఎంతో పోరాడారు మిత్రులు. చిన్నతనం నుంచే ఆయన ఎదుర్కొన్న అంటరానితనం మరియు కుల ఏఐసిసి సభ్యునిగా మరియు 1948 నుంచి 1977 వరకు కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా, సిడబ్ల్యూసి ప్రతినిధిగా పనిచేయడం జరిగింది. అదే కాకుండా భారతదేశంలో కమ్యూనికేషన్స్, రైల్వే, రవాణా, ఆహార, వ్యవసాయం, రక్షణ వంటి ఎన్నో కీలక పదవులు మంత్రివర్గంలో చేసిన గొప్ప వ్యక్తి బాబు జగజీవన్ రావు గారు మిత్రులారా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ఇందిరా పార్టీ, కాంగ్రెస్ గాంధీ ఆ రోజుల్లో విడిపోయినప్పుడు కాంగ్రెస్ ఇందిరా పార్టీ అధ్యక్షునిగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. అదే కాకుండా 1936 నుంచి 1986 వరకు దాదాపు భారతదేశంలో 5 దశాబ్దాలుగా ఒక చట్ట సభ్యునిగా ఉన్న చరిత్ర ఎవరికీ లేదు. అది బాబు జగజీవన్ రావు గారు ఒక్కరికే ఉందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంటే 5 దశాబ్దాలు అంటే దాదాపు 50 సంవత్సరాలు. 50 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా కానీ, ఒక మంత్రిగా కానీ, ఒక ఎంపీగా కానీ. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం,
ట్రస్ట్ చైర్మన్ గారు, మరి అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలుపుతూ, ముఖ్యంగా మనం ఇక్కడ ఎప్పుడైనా ఒక అంశం గురించి, ఒక మహనీయుని గురించి చర్చించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈనాడు జగ్జీవనరామ్ గారి బర్త్డే గురించి మరి మనం జరుపుకోవడం జరుగుతుంది. జగ్జీవనరామ్ గారు ఆ రోజుల్లోనే గ్రాడ్యుయేషన్ చదివి మరి గొప్ప సంఘ సంస్కర్త అయినాడు. పార్లమెంటీయంగా మరి ఎన్నో సేవలు చేసి మరి ఉప ప్రధానిగా అయి ప్రధానమంత్రి లెవెల్గా వెళ్ళిపోయినటువంటి గొప్ప వ్యక్తి అంటే ఎవరైనా ఉన్నారంటే అది జగ్జీవనరామ్ గారు. మరి అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా జగ్జీవనరామ్ ముందుకు తీసుకొచ్చి మరి అణగారిన వర్గాలకు ఎంతో సేవ చేసినటువంటి మహనీయుడు జగ్జీవనరామ్ గారు. ఇందులో భాగంగా ఇప్పుడు మనం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కూడా ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఏదైతే అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు ప్రతి ఒక్కరికి సమానంగా ఉన్నాయి. మరి అంబేద్కర్ ఒక దళితుల నాయకుడే కాదు, అందరి నాయకుడు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాబట్టి ఆ గురువులు కూడా దండ వేసి ఆయన ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి ఈ రకంగా జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ద్వారా నేను కోరేది ఏంటంటే వాళ్ళని ఇక ఏమాత్రం మన ఉద్దేశం ఏంటి? సమానత్వం, సమాజ సమానత్వం. ప్రతి ఒక్కరము మనం అంతా సమానము. కుల వ్యవస్థ రద్దు చేయబడాలి, కుల వివక్ష అంతకన్నా ఉండదు. ఎవరైతే తరతరాలుగా అణచివేయబడ్డారో వారికి పూర్తి వాళ్ళ అధికారం ఇవ్వాలి. అందుకని అంబేద్కర్ గారు వాళ్లకు ప్రాధాన్యత ఇచ్చారు. రిజర్వేషన్ రిజర్వేషన్ అంటారు. నేను రిజర్వేషన్ అన్న పదాన్ని నేను ఒప్పుకోను. ప్రాధాన్యత ఇచ్చారు వారు. వీరికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎందుకంటే చాలా కాలంగా అణచివేయబడ్డారు కాబట్టి వీళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి వారిని విద్యా రంగంలో కానివ్వండి, సామాజిక రంగంలో కానివ్వండి, ఆర్థిక రంగంలో కానివ్వండి, వారికి పూర్తి సహకారం ఇచ్చి వాళ్ళని అందరితో సమానంగా ఎదిగే విధంగా వారు రూపొందించారు. దురదృష్టవశాత్తు ఏంటంటే వారి హయాంలో అంబేద్కర్ గారు అతను చదివిన చదువులు కానీ, అతని అంత విద్యావంతులు కానీ అప్పుడు ఆ రాజకీయ పరిస్థితుల్లో, ఆ సమకాలీకుల్లో ఎవరూ చదవలేరు. వారి అంతటి జ్ఞాని వారు.
నాకు ఒకటే బాధ అవుతుంది, స్వాతంత్రం తర్వాత అంబేద్కర్ గారు కనుక మన ప్రథమ ప్రధాని అయితే మన భారతదేశం ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగేది. అది లేకపోవడం నిజంగా మన భారతదేశం చేసుకున్న దురదృష్టం అని చెప్పేసి నేను భావిస్తాను. కాబట్టి ఇప్పటికైనా మించిపోయిందేం లేదు. మన అరుణ్ లాంటి వ్యక్తులు ఇట్లాంటి అందరూ కూడా యువకులు వారు ముందుకేగి ఈ వ్యవస్థ సమాజాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. Thank you very much.
కార్యక్రమంలో కుర్మకుల బాంధవులు వేరే అందరూ ఉన్నాను. ఇక్కడ ఘట్కేసర్ ప్రజాప్రతినిధులు కానీ లోకల్ ఉన్న స్థానికులు కూడా విచ్చేశారు. ప్రతి సంవత్సరం దొడ్డి కొమరయ్య గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలకు జరుపుతున్నాను. దొడ్డి కొమరయ్య గారు తొలి రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు. గడిల రాజరిక అరాజక పాలన సాయుధ పోరాటంలో నేలకొరిగినాడు అతను. అదే కార్యక్రమంలో చాకలి ఐలమ్మ వీళ్ళందరూ, నారాయణ రెడ్డి గారు వీళ్ళందరూ అదే ఉద్యమాన్ని ఉపేతన లేవనెత్తి ఆ కార్యక్రమాన్ని ప్రజాకార్యక్రమం తిరిగి పాడిన చేసినారు. ఇక అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వ ఇంటర్నేషనల్ సభ్యులకు మరియు మామిల చిత్తారన్న గారికి, మేకల దాసన్న గారికి, శ్రీనివాస గారికి, అందరికీ మీడియా మిత్రులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై భారత్.
అభిమానం చేస్తున్నాం. మేము అందరం ఏంటంటే ఇంత కష్టపడి ఇంత అరుణ్ గారు ఈ కార్యక్రమానికి దయచేసి ఇది చేస్తున్నందుకు ఆయన చాలా ధన్యవాదాలు.
నేనే వస్తలేదు.
దాంట్లోనే ముందు నుంచి ఈ పోరాటం మీద దాసన్న గారు కష్టపడి ఈ విగ్రహానికి ఇది చేసినందుకు దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను కూడా అసలు ఇప్పుడు పుట్టింది నేను రామరెడ్డి సార్ ఇంటి వెనుక, కానీ నేను అంతా పెరిగిందంతా అదే బస్తీలో. నేను అక్కడి నుంచే 2 సార్లు వార్డు మెంబర్ అయినా. కానీ నాకు అయితే వీళ్ళు ఇది వాళ్ళు అదే అని కాకుండా నేను ఆ బస్తీలో ఎట్లా ఉంటా అంటే అందరికి కూడా తెలుసు, అది అన్నదమ్ములు చిన్న ఆయన పెద్ద ఆయన తాత నాయనమ్మ అనే రకాలుగానే ఉంటాను తప్ప చాలా దూరవిత్తంగా నేను ఏం లేను. ఇప్పటికి నేను అదే బస్తీలో ఉంటా. ఏ బస్తీ అంటే అంబేద్కర్ బస్తీ అని చెప్పుకుంటాం. అంతవరకు అయితే దాన్ని గ్యారెంటీగా దాన్ని ముందుకు పోతాం తప్ప అదేదో కుల విస్తరణ ఉందని చెప్పి ఆ నగరం చెప్పడం అనేది మనం దాచుకోవడం లేదు. ఏడుంటామంటే అంబేద్కర్ బొమ్మ అని రాస్తాను, ఏ అడ్రస్ అయినా నాది ఏదైనా అదే ఉంటుంది. నేను అప్పటి నుంచి వాళ్ళతో కలిసి ఉంటున్నాను కాబట్టి ఈ కార్యక్రమం చేసిన అరుణ్ గారికి మీ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
మామిళ్ళ చిత్తారి యాదవ్ గారికి, చైర్పర్సన్ గట్టు మైసమ్మ దేవాలయం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి భారతదేశ ఉప ప్రధాని ఆయన బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి పురస్కరించుకోవడం జరిగింది. వారి జీవిత చరిత్ర కూడా జరిగింది. ఘట్కేసర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మహనీయులు తథాగత్ గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్, దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, కొమరం భీం, సంత్ సేవాలాల్ మహారాజ్, సంత్ గురు రవిదాస్ మహారాజ్, పెరియార్ రామస్వామి, నారాయణ గురు, ఛత్రపతి శివాజీ మహారాజ్, తల్లి జిజావుబాయ్, ఛత్రపతి సాహు మహారాజ్, ఈ రకంగా మహనీయులను స్మరించుకుంటూ మహనీయుల జీవిత చరిత్రలు తెలియజేస్తూ వాళ్ళ యొక్క ఆశయాలను అడుగు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి సమాజానికి తెలియజేస్తుంది ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ సంస్థ ఒకటే అని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. ఘట్కేసర్లో ఈ రకంగా దాదాపు 40 మంది మహనీయుల జీవిత చరిత్రలను తెలియజేసిన సంస్థ ఏ ఒక్క సంస్థ కూడా లేదు. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. అందుకోసమే మనమందరం కూడా ఈ యొక్క మహనీయుల ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లి మన శ్రీనివాసరావు గారు చెప్పినట్టు ప్రబుద్ధ భారత్ అంటే బుద్ధుడికి జ్ఞానం జరిగితే ఏ రకంగా ఆయన జ్ఞానం చేయడం వల్ల ప్రపంచాన్ని జ్ఞానం చేసినాడో అట్లాగే భారత్ కూడా జ్ఞానవంతమైన భారత్గా ఎదిగి ప్రబుద్ధ భారత్గా మనం ప్రపంచం ముందు నిలబెట్టే దిశగా మనం అందరం కూడా అడుగులు వేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే.